అందరికీ స్వాగతం. అలనాటి పాత కథలు శీర్షికన ఈ వారం స్వాగత భవనం అనే కథను విందాము. ఈ కథ రచయితగా రచయిత గారు పొట్లూరు సుబ్రహ్మణ్యం గారు. చంద్రముఖితో మొదలైన హారర్ సినిమాల పరంపర అరుంధతితో షష్ఠి పూర్తయి సినిమా రంగాన్ని ఏలటం, ప్రేక్షకులకు దయ్యాల మీద ఆసక్తిని, వాటిని అంతం చేయడంలో ఉన్న ఆనందాన్ని క్యాష్ చేసుకోవటం ఈనాటి గుణనిధి చర్యకు కారణమని ఆ ఊళ్ళో వాళ్ళంతా అనుకుంటున్నారు. ఇంతకీ ఆ గుణనిధి చేసిన పనేమిటంటే, ఈరోజు తన స్వాగత భవనం ఇంటి ముందు ఒక విచిత్రమైన బోర్డు వేలాడదీశాడు. ఇందులో ఇదా ఇలా ఉంది: ఈ భవనంలో రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు గడిపిన వారికి లక్ష రూపాయల బహుమతి ఇవ్వబడును. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఇంటి ఆవరణలో ఇంటిలోనూ తిరిగి పరీక్షించుకోవచ్చు. వార్త అతివేగంగా పట్టణం అంతా సాకింది పాకింది. లక్ష రూపాయలు లక్ష రూపాయలంటే మాటలా మరి. ఉదయం పది గంటలకు నౌకరు వీరభద్రుడు మెయిన్ గేటు తెరిచి పెద్ద గుంపు గుంపును లోపలికి ఆహ్వానించాడు. ఒక్కొక్కరిగా అక్కడ విజిటర్స్ విజిటర్స్ బుక్లో తమ పేర్లు రాసి తర్వాతనే లోపలికి అనుమతించాడు వీరభద్రుడు. విశాలమైన ఎకరా స్థలం, దాని మధ్యలో పది సెంట్లలో కట్టిన పురాతన భవనం. ముఖద్వారం పైన స్వాగత భవనం అని చెక్కిన అక్షరాలు, దాని కింద నిర్మాణం పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల పద్నాలుగు అని ఉంది. అంటే సెంచరీ పైన సెంచరీ దాటిందనమాట. అందరూ లోపల ఆవరణం అంతా తిరగ తిరగ చూశారు. చిక్కని కొమ్మలతో పెరిగిన చెట్లని మామిడి, జామ, సపోటా, నిమ్మ, పనస చెట్లు అనేకంగా ఉన్నాయి. అంతేగాక బూరగ చెట్లు, బాదం చెట్లు దండిగా ఉన్నాయి. ఈశాన్యం మూల చుట్టూ గోడల పడి గోడలు పడిపోయి పెద్ద గిలక బావి కూడా ఉంది. అందులో నీరు స్వచ్ఛంగా ఉన్నాయి. బావి పాడుబ పాడుబడ్డ వాడుకలో ఉన్నందువలన నీళ్లు తేటగా ఉన్నాయి. అంతా చూసి భవనం వరండాలోకి వచ్చారు. వరండాలో కూర్చొని పేపర్ చదువుతున్న గుణనిధి కుర్చీలోంచి లేచి నిలబడి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేశాడు. అతను సన్నగా పొడవుగా ఆరు అడుగులు ఎత్తున్నాడు. వయసు సుమారు అరవై ఐదేళ్లుంటాయి.
తెల్ల లాల్చి పైజామా వేసుకుని ఉన్నాడు. దట్టమైన కనుబొమ్మలు, బొద్దు మీసాలు, అద్దాల్లోంచి కూడా అతని కళ్ళు తీక్షణంగా చూస్తున్నాయి. రండి, ఇల్లు చూడండి అంటూ నౌకరు వీరభద్రుడు తలుపు తెరవడంతో అంతా లోపలికి వెళ్ళారు. మధ్యలో విశాలమైన హాలు, మూడు వైపులా మూడు బెడ్రూమ్లు, నాలుగో వైపు వంద మందికి వండగల సదుపాయాలున్న వంటగది. అంతే మంది కూర్చొని తినడానికి సరిపోయేడానికి సరిపోయే అంత అటాచ్మెంట్ చేయబడిన డైనింగ్ రూము. మొత్తంగా మొత్తానికి లోపల చెప్పుకోదగ్గ వస్తువులేమీ లేవు. బెడ్రూమ్లో మంచాలు, పరుపులు, బీరువాలు ఉన్నాయి. వంట రూములో ఒక నలుగురు వంటకు సరిపోయే పాత్రలు మాత్రమే ఉన్నాయి. గుణనిధి ఉద్యోగరీత్యా దేశమంతా తిరిగాడు. రిటైర్ అయిన తర్వాత తన సొంతూరు వెతుక్కుంటూ వచ్చి వారసత్వ రీత్యా తనకు సంక్రమించిన స్వాగత భవనంలో ఉంటున్నాడు. కొడుకు కూతురు విదేశాల్లో స్థిరపడిపోయారు. వాళ్ళు ఇతన్ని రమ్మంటం తప్ప వాళ్ళిక్కడికి వచ్చే అవకాశం లేదు. భార్య మూడేళ్ల క్రితమే చనిపోయింది. ఇక నౌకరు వీరభద్రుడు, ఆ ఇంటి నౌకరైన తండ్రి వీరస్వామి మరణించిన తర్వాత ఆ ఆయన ఆ నౌకరు కుమారుడే ఆ నౌకరు కుమారుడే నౌకరయ్యాడు. అతని తల్లి కూడా మరణించ అతనికి తల్లి కూడా మరణించింది. అతనికి అరవై ఏళ్ళ వయసు ఉంటుంది. భార్య గత సంవత్సరమే గతించింది. అతనికి పిల్లలు లేరు. ఆ రోజంతా జనం స్వాగత భవనం చూస్తూ తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు. రిజిస్టర్లో నమోదైన పేర్ల ప్రకారం మొదటగా జగన్నాథం ఆ అర్ధ ఆ రాత్రి పది గంటలకు స్వాగత భవనంలోకి ప్రవేశించాడు. అతని అదృష్టానికి అందరూ ఇష్టపడ్డారు. మరుసటి రోజు ఉదయం అతన్ని అభినందించడానికి వీర వీధి వారంతా అతని ఇంటి ముందు గుమికూడారు. కానీ అక్కడ పరిస్థితి ఇంకో విధంగా ఉంది. గడప ముందు కూర్చొని అతని భార్య పైట కుమ్ముతో పైట కొంగుతో నోట పట్టుకుని కన్నీరు కారుస్తూ ఉంది. లోపల నుంచి పొరపాటైపోయింది, ఇంకెప్పుడు రాను, నన్ను క్షమించు అంటూ పెద్దగా కేకలేస్తున్నాడు జగన్నాథం. అర్ధరాత్రి ఇదే విధంగా కేకలేస్తూ ఇంట్లోకి పరిగెత్తాడు. జ్వరంతో కాళ్ళు కాలి కాలిపోతూ ఉంది. ఒక జ్వరంతో ఒళ్ళు కాలిపోతూ ఉంది. ఎవరైనా సహాయం చేస్తే ఈయన్ని హాస్పిటల్కి తీసుకెళ్తా అని అతని భార్య వెక్కిళ్ల మధ్యన ఏడుస్తుంది, అంటోంది అండ్ ఏడుస్తుంది.
ఎవరో వెళ్ళి ఆటో తీసుకొచ్చారు. జగన్నాథాన్ని అందులో కూర్చొని పెట్టుకొని తీసుకెళ్లారు. ఈ దెబ్బతో స్వాగతం భవనంలోకి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళలో తర్వాత పది మంది డ్రాప్ అయిపోయారు. పన్నెండో వాడైన యలమందలరావు పందెం పెట్టుకుని శ్మశానంలో చాపేసుకుని వారం రోజులు పడుకున్న వాణ్ణి. ఇది నాకు ఒక లెక్క, ఈ ఈరోజు స్వాగత భవనంలోకి నేను వెళ్తాను అన్నాడు. అతను వస్తాడు కూడా. నాలుగు రోడ్ల కూడల్లో తూర్పు వీధి మొదట్లో ఉన్న ఈశాన్యపు కార్నర్ మేడ గు గుణనిధిది. నాలుగు రోడ్ల కూడల్లో విశాలమైన గుండ్రని అరుగు, మధ్యలో నిలువెత్తు నిలబడి చిక్కని కొమ్మలతో నీడనిస్తున్న పెద్ద వేప చెట్టు, రోడ్డుకు అటు ఇటు టీకొట్లు. దాంతో పగలంతా అది ఆ ప్రాంతం వాళ్ళకొక విశ్రాంతి స్థలం. రాత్రిళ్ళు అది నిరాశ్రయులకు సామూహిక పడక. ఆ రాత్రి పది గంటలకు ఎలమందలరావు ఎలమందలరావు స్వాగత భవనంలోకి వెళ్ళిన తర్వాత కొందరు ఔత్సాహికంగా అరుగు మీద కూర్చొని టీలు తాగుతూ లోపలికి వెళ్ళిన ఎలమందర్రావు ధైర్య సాహసాల గురించి చర్చించుకుంటున్నారు. లక్ష రూపాయలు ఇతనికి దక్కడం ఖాయం అనుకున్నారు. వాళ్ళ అంచనాలకు తలకిందులుగా రాత్రి పదకొండున్నర సమయంలో గేటు తీసుకొని బయటకు వచ్చాడు రా బయటకు వచ్చాడు యలమందలరావు. ఒంటి మీద ఉండవలసిన పంచె నెత్తికి కట్టుకొని ఉన్నాడు. చొక్కా మడిచి చంకలో పెట్టుకున్నాడు. చారాల డ్రాయరు, తెల్ల బనీనుతో దిక్కులు చూస్తూ పరిగెడుతున్నాడు. దగ్గరకు వచ్చి అతని చుట్టూ మూగి ఏం జరిగిందన్ ఏం జరిగిందన్నా అన్న లోపల అడిగిన వారికి నెట్ వెనక్కి నెట్టేసి తిరిగి చూడకుండా పరుగు తీశాడు. తెల్లారాక తెలిసిందేంటంటే ఐదు గంటల ఫస్ట్ బస్సు పట్టుకొని పెళ్ళాం పిల్లలతో అత్తగారి ఊరు తెనాలికి పారిపోయాడట యలమందరావు. యలమందరావు అంతటి వాడే పారిపోయాడంటే స్వాగతభవనంలో అంతు తెలియని రహస్యమేదో ఉంది అని అందరికీ అర్థమైపోయింది. దాంతో ఎవరూ స్వాగత భవనంలోకి పోవడానికి సాహసించటం సాహసించటం లేదు. కానీ ఆశ చావని ఎవరో ఒకరు ఎప్పుడో ఒకరోజు స్వాగత భవనంలోకి పోవటం, భయపడి భంగపడిపోవటం జరుగుతూ ఉంది. కానీ లోపల ఏం జరిగింది వెళ్ళిన వాళ్ళెవరూ చెప్పటం లేదు. ఒక నెల గడిచింది.
ఆ రోజు ఉదయం పది గంటలకు పోలీస్ ఇన్స్పెక్టర్ స్వాగత భవనం లోపలికి వెళ్ళి అంతా పరిశీలించి వచ్చాడు. విషయం తెలిసి బయట గుమికూడిన జనంతో ఇన్వెస్టిగేషన్లో అనుమా అనుమానించాల్సినదేమీ కనిపించలేదు. నేను మాత్రం మనిషినే కదా, నాకు మాత్రం డబ్బుతో అవసరం ఉండదా? రాత్రికి నేనే వెళ్ళి దీని గుట్టు బయటపెట్టి లక్ష రూపాయలు తెచ్చుకుంటాను అంటూ మోటార్ బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఆ రాత్రి అరుగు మీద కూర్చొని అదే పనిగా టీలు తాగుతూ అందరు ఇన్స్పెక్టర్ విజయాన్ని కాంక్షిస్తూ అర్ధరాత్రి పైగా అక్కడే ఉండిపోయారు. ఇక ఇళ్లకు వెళ్ళడానికి బయలుదేరారు. ఇంతలో కంగారు కంగారుగా బయటకు వచ్చిన ఇన్స్పెక్టర్ చుట్టూ చూశాడు. తన్నెవరూ చూడటం లేదు అనుకుని చేతిలోని లాఠీ సంకలోకి వచ్చింది. నెత్తిమీద టోపీ చేతిలోకి వచ్చింది. అందరూ ఆదుర్త ఆతృతగా ఇన్స్పెక్టర్ చుట్టుముట్టారు. ఏం సార్ ఒంటిగంటకి వచ్చేసారే అన్నారు. ఏం రాకూడదా అంత గొంతు అని అతని గొంతు వణుకుతోంది, మాటలు తడబడుతున్నాయి. సార్ లోపల అంత భయంకర భయానకంగా ఉందా అని అడు అక్కడున్న వారొకడు అడిగాడు. ఏం మీకు చెప్పాలన్నా చెప్పాలన్నా? Don't talk. అర్ధరాత్రి వరకు ఇక్కడేం మీరేం చేస్తున్నారు? మిమ్మల్ని బొక్కలో వేస్తుంటాను. గెటౌట్ మేకపోతు గాంభీర్యంతో గదమాయించాడు ఇన్స్పెక్టర్. దాంతో ఎక్కడ వాళ్ళు అక్కడ చెల్లా చెదరై ఇంటి ముఖం పట్టారు. టీ బంకుల వాళ్ళు భయం భయంగా లైట్ ఆర్పి కుట్లు మూసేశారు. ఇన్స్పెక్టర్ బైక్ స్టార్ట్ చేసుకుని వాళ్ళందరికంటే ముందు తన క్వార్టర్ చేరుకున్నారు. ఆ రోజు మన్ ఆ రోజు నుంచి స్వాగత భవనంలోకి వెళ్ళడానికి ఎవరూ సాహసించటం లేదు. మూడు నెలలు గడిచిపోయినాయి. ఆ తర్వాత ఒకరోజు ఉదయం పదకొండు గంటల సమయంలో కాషాయ దుస్తులు ధరించిన ఒక ఆజాను బాహు బాహుడొకడు స్వాగత భవనంలోకి ప్రవేశించాడు. పాతాళ భైరవి సినిమాలోని వేషాల మాంత్రికుడులా ఉన్నాడు. కానీ అంతకంటే ఒడ్డు పొడుగు ఉన్నాడు. అరుగు మీద కూర్చొని పూసుకోలు కబుర్లు చెప్పుకుంటున్న కొందరు అతన్ని అనుసరించారు. అతను పాడుబడ్డ బావిలోకి తొంగి చూసి బొడ్లోని భూమిక తీసి బావి చుట్టూ తిప్పి కళ్ళు మూసుకొని ఏదో మంత్రం పఠించాడు. తర్వాత మామిడి చెట్టు కింద ఎడమకాలి బొటన వేలుతో భూమి మీద మట్టిని తవ్వాడు. తర్వాత దాన్ని చేతిలోకి తీసుకొని పైనుంచి కిందకి దారగా పోస్తూ ఏవో మంత్రాలు చదివాడు. ఇంటి ముందుకు రాగానే ఎప్పుడులానే గుణనిధి లేచి నిలబడి రెండు చేతులెత్తి నమస్కరించాడు గుణనిధి.
ఇంట్లోకి వచ్చి చూడండి అన్నాడు నౌకర్ వీరభద్రుడు ఎంతో వినయంగా. అక్కర్లేదు, అంతా అర్థమైపోయింది. నూట యాభై ఏళ్ల క్రిందట బావిలోకి దూకి ఆత్మహత్య చేసుకున్న స్త్రీ శక్తివంతమైన పిశాచిగా మారి నీటి అడుగున తిరుగుతూ స్పష్టంగా కనిపించింది. వంద ఏళ్ల క్రితం హత్య చేయబడి మామిడి చెట్టు కింద పూడ్చపెట్టబడిన పాతికేళ్ల యువకుడు ఆత్మ ప్రతీకార రీచతో రగిలిపోతూ ఇంటి చుట్టూ తిరుగుతోంది. ఈ రాత్రికి వాటి ఆట నేను కట్టిస్తాను. ఈ కపలేశ్వర భూతనాథ్ అంటూ హుంకరించాడు. ఆ తర్వాత గంభీరంగా నడుస్తూ గేటు బైకి బయటికి వచ్చాడు. అందరూ అతన్ని భయం భయంగా అనుసరించారు. అరుగు దగ్గరికి వచ్చిన కపలేశ్వర భూతనాథ్, మేము ఈ చెట్టు కింద విశ్రమిస్తాం అన్నాడు. అంతే, క్షణాల్లో అరుగు శుభ్రం చేశారు. అరుగు మీద కొత్త చాప పరిచారు. దాని మీద పద్మాసనం వేసుకొని కూర్చున్నాడు కపలేశ్వర స్వామి. తమకు పాలు పండ్లు తీసుకురమ్మని చెప్పాడు. అవశ్యం స్వీకరిస్తామంటూ తెలిపాడు. పాలు, పండ్లు, వెన్న, నెయ్యి, పరమాన్నం ఒక గంటలో అతని ముందుకు వచ్చింది. పది మందికి సరిపడే ఆహారాన్ని ఒక్కడే తింటూ తేల్చాడు తేల్పాడు. మేము ధ్యానంలోకి మేము ధ్యానంలోకి వెళ్తున్నాం, మూడు వరకు నన్నెవరూ పిలవద్దు అంటూ కళ్ళు మూసుకున్నాడు. అతని ముఖాన ఉన్న రూపాయి అంత సైజు సింధూర బొట్టు శివుని మూడో కన్నులాగా ఉంది. అక్కడున్న వాళ్ళందరూ చేతులతో భయం భయంగా నిలబడ్డారు, చేతులు తుడుచుకుంటూ. సరిగ్గా సాయంత్రం మూడు గంటలకి కళ్ళు తెరిచారు కపలేశ్వర భూతనాథ్. స్నానం చేయాలా, చెరువు ఎక్కడా అని అడిగాడు. ఊరవతల చెరువు దగ్గరకు తీసుకుని పోయారు. అక్కడ బట్టలు పిండి ఆరేసుకున్నాడు. సంచిలోంచి ఉతికిన కాషాయ గుష్ట దుస్తులు ధరించాడు. ఆరు గంటలకల్లా తిరిగి వచ్చి అరుగు మీద కూర్చున్నాడు. తన ఇంట్లో చీడపీడల గురించి పది మంది అతన్ని సంప్రదించారు. మేము ఇక్కడ వారం రోజులు ఉంటాం, అన్నిటినీ వదిలించే వెళ్తాను అంటూ వాళ్ళకి హామీ ఇచ్చాడు కపిలేశ్వరనాథ్. మధ్యాహ్నంలాగే రాత్రి కూడా అతనికి సత్కారాలు చేశారు. సుష్టిగా తిన్నాడు. రాత్రికి రాత్రి పదికి ఐదు నిమిషాలు ఉండగా అరుగు దిగి గంభీరంగా అడుగులు వేస్తూ స్వాగత భవనం వైపు కదిలాడు. అందరూ అతన్ని అనుసరించారు.
చప్పున వెనక్కి తిరిగి కపిలేశ్వరరావు భూతనాథ్ కపిలేశ్వర భూతనాథ్ చేతులెత్తి, మీరు ఇక్కడే ఆగిపోండి, భయపడతారు అంటూ అందరినీ వారించి వెనక్కు పంపేశారు. అందరూ దుప్పట్లు కప్పుకొని ఆ చీకట్లో దెయ్యాల్లాగా ముడుచుకొని కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఈ రాత్రితో గుణపని గుణనిధి పని ఆఖరు అనుకుంటున్నారు అరుగు మీద కూర్చొని. రాత్రి రెండు గంటల సమయంలో గుణనిధి ఇంటి గోడ మీద నుంచి డప్పున పడ్డట్టు చప్పుడయింది ఏదో వస్తువు. అందరూ దిగి అందరూ అటువైపు పోయి బయటకు వచ్చి చూశారు. రోడ్డు మీద కపిలేశ్వర్ భూతనాథ్ పడి ఉండటానికి పడి ఉండటం వీధిలైట్లలో స్పష్టంగా కనిపించింది. ఒంటి మీద లంగోటా తప్ప బట్టలు లేవు. లేచి మట్టి దుల్చుకొని చెరువు వైపు పరుగులు మొద పరుగులు తీయటం మొదలుపెట్టాడు. అంత పెద్ద భారీ ఆకారం భూమిపైన కంపించేటట్టు అడుగులు వేస్తూ అహంకారాలు చేస్తూ పరుగులు తీస్తుంటే బాణ పొట్ట పైకి కిందకి ఊగులాడుతోంది. అలా వెళ్ళినవాడు ఏమైపోయాడు, ఎక్కడికి వెళ్ళిపో ఎక్కడికి వెళ్ళాడో తర్వాత ఎవరికీ తెలియదు. కపిలేశ్వర్ భూత్ భూతనాథ్ ఉదంతం తర్వాత ఉదంతం తర్వాత స్వాగత భవనం వైపు కన్నెత్తి చూడ్డానికి కూడా జనం భయపడటం మొదలుపెట్టారు. గుణ గుణనిధి ఎప్పట్లాగానే తెల్లని దుస్తులతో వరండాలో కూర్చొని ప్రశాంతంగా పేపర్ చూస్తున్నాడు. బజార్ పనులకు బయటకు వచ్చే అతని నౌకరు వీరభద్రుని చూసి అందరూ భయపడుతున్నారు. గుణనిధి ఒక పిశాచమని, అలనాటి పిశాచానికి విశ్వాసం గల నౌకరిని నిర్ణయ నౌకరని నిర్ణయించారు. ఎందుకంటే వీరభద్రుడు ఎవరు ఎన్ని విధాలుగా అడిగినా నాకేం తెలియదు అంటున్నాడు. తర్వాత మరో మూడు నెలలు గడిచిపోయాయి. ఒకరోజు ఉదయం తొమ్మిది గంటల సమయంలో అరుగు మీద కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటున్న వారి దగ్గరికి ఐదు అడుగుల పొడవున్న ఒక బక్క వ్యక్తి వచ్చి నిలబడ్డాడు. తెల్ల లాల్చి పైజామా ధరించి ఉన్నాడు. భుజం మీద నుంచి వేలాడే జోలె లాంటి ఒక సంచిలో నిండుగా ఏవో ఉన్నాయి. అయ్యా, నేను బరంపురంలో బరంపురంలో స్థిరపడ్డ తెలుగువాణ్ణి. నా పేరు గోవిందయ్య. ఇక్కడ స్వాగత భవనం ఎక్కడండి అని అడిగాడు. అందరూ అతన్ని భయం భయంగా చూశారు. అతను సంచిలోంచి ఒక తెలుగు పత్రిక తీశాడు. అయ్యా, వింతలు విడ్డూరాలు శీర్షికతో స్వాగత భవనం గురించి రాశారు. నేను ఈ రాత్రికి స్వాగత భవనంలో గడిపి ప్రైజ్ మనీ తీసుకెళ్ళడానికి వచ్చాను. రేపు ఉదయం పది గంటలకి ట్రైన్కి టికెట్టు రిజర్వ్ చేసుకున్నాను అన్నాడు సంతోషంగా. తిరుగు ప్రయాణం అయ్యేది నువ్వు కాదు, నీ శవమే అని ఒకరనుకుంటే, ఇంట్లో చెప్పే వచ్చావా అని మరొకరు గొణుక్కున్నారు. ఒరిస్సా రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ చావడానికి సిద్ధపడ్డ అతన్ని జాలిగా చూశారు. స్వాగత భవనం గురించి జరిగిన సంగతులన్నీ చెప్పారు. అయితే గోవిందయ్య అణుమాత్రం భయపడలేదు.
తర్వాత పది గంటలకు వెళ్ళి స్వాగత భవనమంతా తిరిగి చూశాడు. మధ్యాహ్నం ఒక హోటల్లో భోజనం చేసి అరుగు మీద గడిపాడు. రాత్రి ఒక చపాతీ తిని వచ్చి పది గంటల సమయంలో స్వాగత భవనంలో ప్రవేశించాడు గోవిందయ్య. మెయిన్ గేట్ మూసిన తర్వాత నౌకరు వీరభద్రుడి వెంట భవనంలో భవనం వరండాలో ప్రవేశించాడు గోవింద గోవిందయ్య. బయట తెల్లని లాల్చి పైజామా ధరించి చూ పేపర్ చూస్తున్న గుణనిధి లేచి నిలబడి యథాప్రకారం నమస్కారం పెట్టాడు. వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ వెనకనే తాను లోపలికి వెళ్ళాడు గుణనిధి. ఇంటి లోపల హాలు మధ్యలో తెల్లని లైట్ కింద ఉన్న టేబుల్ ఇటువైపు ఒక కుర్చీ చూపించి బయటికి వెళ్ళి తలుపులు మూశాడు నౌకరు వీరభద్రుడు. గోవింద్ గోవిందయ్య కుర్చీలో కూర్చున్నాడు. చదువుకొని సంతం పెట్ట సంతకం పెట్టండి అని ఒక డిక్లరేషన్ ఫారం గోవిందయ్య చేతికిచ్చి లోపల గదిలోకి వెళ్ళాడు గుణనిధి. డిక్లరేషన్లో రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు స్వాగత భవనంలో గడిపేటకు గడుపుటకు నాకు ఇష్టపూర్వకంగా వచ్చాను. ఇక్కడ జరిగిన విషయం బయటికి ఎవరికీ చెప్పను. అట్లు చెప్పిన ఎడల నేనే మీకు లక్ష రూపాయలు చెల్లించగలవాడను అని ఉంది. డిక్లరేషన్ సంతకం పెట్టాడు గోవిందయ్య. లోపల నుంచి లక్షల రూపాయల కరెన్సీ నోట్ల కట్ట తెచ్చి టేబుల్కు ఒకవైపున పండ్లల్లో పెట్టాడు గుణనిధి. దాన్ని లాక్కుని దాన్ని పక్కనే రివాల్వర్ రివా రివాల్వర్ కూడా పెట్టాడు. దాన్ని చూసి భయపడి డబ్బు కోసం ఆశపడిన దాన్ని చూసి భయపడి భయపడకండి, డబ్బు కోసం ఆశపడి నా మీద ఎవరైనా అఘాయిత్యం చేయవచ్చు, అది ఆత్మరక్షణ కోసమే ప్రశాంతంగా చెప్పి అటువైపున్న తన కుర్చీలో కూర్చున్నాడు గుణనిధి. రెండో చేతిలో ఉన్న బ్రీఫ్ కేసులోని బ్రీఫ్ కేసుని టేబుల్ మీద పెట్టాడు. బ్రీఫ్ కేసులో నుంచి ఒక పెద్ద కాగితాల కట్ట బయటికి తీశాడు. ఇందులో నా కవిత్వం ఉంది గోవింద గారు. నా అనుభవంలో ఎవరూ దీన్ని వినడానికి సాహసించడం లేదు. అందుకే ఈ పోటీ పెట్టాను. మీరు నా కవిత్వం ఓపిగ్గా విని సహేతుకంగా సహేతుకమైన సద్విమర్శలు చేయాలి. రాత్రంతా ఇదే మన పని అన్నాడు గుణనిధి. కవిత్వం కవిత్వం రూపంలో కూడా చేయవచ్చా సందేహంగా అడిగాడు గోవిందయ్య. నిస్సందేహంగా, నాకింకా సంతోషం కూడా అన్నాడు గుణనిధి. తర్వాత ఇరవై నిమిషాల పాటు పది పేజీల కవిత్వం చదివాడు గుణనిధి. అదే ఇంకొకరైతే డోకొచ్చి పారిపోయేవాళ్ళు. కానీ గోవిందయ్య దాన్ని పలహారంలా స్వీకరించి కవిత రూపంలో దాన్ని నలభై నిమిషాల పాటు సద్విమర్శ చేశాడు. గుణనిధి మొదటిసారిగా ఉలిక్కిపడ్డాడు.
ఇలా గుణనిధి రాత్రంతా కవితలు చదవటం, దాన్ని సాగదీసి కవితా రూపంలో గోవిందయ్య సద్విమర్శలు చేయటం జరిగిపోయింది. ఉదయం ఆరు గంటల సమయంలో గుణనిధి లక్ష రూపాయల నోట్ల కట్టను గోవిందయ్యకిచ్చి నమస్కారం పెట్టాడు. తెల్ల తెల్లవారుతుండగా కాలినడకన ఎవరెస్ట్ శిఖరాన్ని విజయవంతంగా అధిరోహించిన వాడిలా కనిపించిన గోవిందయ్యను చూసి టీ తాగుతున్న వాళ్ళంతా అతని చుట్టూ మూగి ఏం జరిగిందని ఆశ్చర్యంగా అడిగారు. ఆశ్చర్యంగా. అతను ఒక గొప్ప కవి, నేనొక మహాకవిని అంటూ రైల్వే స్టేషన్ వైపు విజయగర్వంగా నడిచిపోయాడు గోవిందయ్య. అతని సంచిలో కాగితాల మధ్యన లక్ష రూపాయల కట్ట భద్రంగా ఉంది. ఆ రోజు ఉదయం నుంచి స్వాగత భవనం ముందు ఎలాంటి బోర్డు లేదు. ఇది ఈ వారం కథ. మరో వారం మరో వీడియోలో మరొక కథని విందాం. మరి ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి.